Hi everyone, welcome back to my channel Sai Bhavya Creations. Hi అండి, మేము పోయిన మంత్ వచ్చేసి ఊరికి వెళ్ళాము. అక్కడ మాడి తోట మాడి తోట ఉంది మాది, అక్కడికి వెళ్ళాము మేము. దాంట్లో చెట్లకు పూత ఎలాగొచ్చిందో, పిందెలు ఎలా పన్నాయో చూపిద్దామనేసి ఈ వీడియో తీశాను. చాలా బాగుంటుంది వ్యూ అయితే, చాలా కూల్గా కూడా ఉంటుంది. చెట్లకు నీళ్ళు అందుకు కడుతుంటారు కాబట్టి మేము ఎప్పుడైనా వెళ్తే ఫుడ్ అందుకు అక్కడే ఇంటి దగ్గర చేసుకొని చెట్ చెట్ల దగ్గర వేసి తింటాము. సాయంత్రం వరకు అక్కడే పిల్లలతో ఆడుకొని వచ్చే వచ్చేస్తాము. చాలా రిలాక్స్గా ఉంటుంది. మా తోటలో వచ్చేసి తాటికాయలు, తాటి చెట్టు అంటారు కదా, ఇది తాటి చెట్టు, తాటి చెట్టు, నేరేడు చెట్టు, ఇలా చెట్లు మాడి మాడి చెట్లే కాకుండా రకరకాల చెట్లు కూడా ఉన్నాయి అక్కడ. ఇవి పిందెలు వచ్చేసాయి కొంచెం. మొన్న గాలి వాన వచ్చినప్పుడు మొత్తం రాలిపోయాయంట పూత పిందె మొత్తం. నేను ముందు వెళ్ళినప్పుడు తీసుకున్నాను, ఇప్పుడు అవి కూడా సరిగా లేవు, గాలి వచ్చేసింది, అంతా రాలిపోయినాయని చెప్తున్నారు. ఇంత చిన్న చెట్టు కూడా కాయలేమో వచ్చినాయి. ఈ ఈ టైంలో గాలి వానలు వచ్చి మొత్తం రైతులకంతా నష్టం ఉంటుంది. పూత పిందె మొత్తం రాలిపోతాయి. అంత చిన్న చెట్టు కూడా చూడండి ఎంత బాగా వచ్చినాయో కాయలు, ఏమీ కానీ లేకుండా రాలిపోయాయంట మొన్న గాలి వానకి. అంతే తోటలోకి వేసి కొంచెం ఏదైనా ఫుడ్ తీసుకొని పోయి పిల్లలతో ఆడుకొని వచ్చి వచ్చేస్తాము మేము ఎప్పుడు వెళ్ళినా కూడా. ఎప్పుడన్నా చేసుకోవాలంటే అక్కడికే తీసుకుపోయి కూడా చేసుకుంటూ ఉంటాము. ఎప్పుడు చూపించలేదు నేను మామిడి తోట మాది, చూపిద్దామనేసి వీడియో తీసినాను. మామూలుగా అయితే మార్చి ఎండింగ్కే చాలా వరకు ఇలా పిందెలు వచ్చేసేవి. కానీ ప్రతిసారికి ప్రతి ఇయర్ ఇయర్కి కొంచెం లేటుగానే వస్తున్నాయి మామిడికాయలు, సరిగా రావట్లేదు. ఇవి బేనీస పండ్లు మావి. టెంకాయ చెట్లు మా దాంట్లో టెంకాయ చెట్లు ఉన్నాయి, నేరేడు చెట్టు ఉంది. అంత దున్నేసుకొని నీళ్ళు కట్టుకోవడానికి కట్టెలు కట్టేసి పెడతారు.
అక్కడ కనిపించే పిల్లలే మా పిల్లలు. టెంకాయ చెట్టు చెప్పా కదా, అక్కడికి వెళ్ళినప్పుడు టెంకాయలు తీసుకొని అక్కడే తాగేసి వచ్చేస్తాము. అంతేనండి, ఓవరాల్గా ఇదే అండి మా మామిడి తోట. ఇలాగుంది. అందరు కామెంట్ చేయండి. Thank you for watching.